అందరికీ నమస్కారం. శివయ్యని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కోరికలన్నీ తీరతాయి, అనుకున్న పనులు జరుగుతాయి. వృషభ రాశి వారి జాతకంలో ఒక అద్భుతం జరగబోతోంది. ఒక స్త్రీ మరికొన్ని గంటల్లో ఈ రాశి వారి జాతకంలోకి రాబోతోంది. ఊహించినటువంటి అద్భుతాలు ఆ స్త్రీ వల్ల జరగబోతున్నాయి. ఎవరు ఈ స్త్రీ, ఏంటి అద్భుతాలు అని తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం. ఈ స్త్రీ వల్ల ఈ రాశివారు విపరీతమైనటువంటి ధనవంతులుగా మారుతారు. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం వచ్చే విషయంలోను, వ్యాపార విషయంలోను, వ్యాపార పెట్టుబడి విషయంలోను, అలాగే మీకు ఉన్నటువంటి అప్పుల విషయంలో కూడా ఈ స్త్రీ మీకు సహాయపడుతుంది. ఈ స్త్రీ వల్ల మీరు గతంలో కోల్పోయినవన్నీ కూడా తిరిగి దక్కించుకుంటారు. మరి ఎవరు ఈ స్త్రీ అంటే, ఈ స్త్రీ ఎవరో కాదు, గతంలో మీరు ఇష్టపడ్డటువంటి వాళ్ళు, వాళ్ళ వల్ల మళ్ళీ మీరు సంతోషకరమైన జీవితాన్ని పొందబోతున్నారు.